శ్రీమతే రామానుజాయ నమః. శ్రీ గోదాదేవ్యై నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరికీ శుభస్వాగతం. సాక్షాత్తు శ్రీ భూదేవి యొక్క అవతారమైన శ్రీ ఆండాల్ తల్లి ప్రసాదించిన తిరుప్పావై వైభవంలోని ఎనిమిదవ పాసురాన్ని ఈరోజు విందాం.
கீழ்வானம் வெளென்று வெறுமை சிறுவீடு மேயோவன் பரந்தனகாண் மிக்குள்ள பிள்ளைகளும் போவான் போகின்றாரை போகாமல் காத்து உன்னை கூவுவன் வந்து நின்னோம் கோது கலமுடையா பாவாய் வெழுந்திராய் பாடி பறை கொண்டு மாவாய் பிளந்தானை மல்லரை மாட்டியா தேவாதி தேவனை சென்று நாம் செவித்தால் ஆவாவேன்றாராயந்தருளேலோரம்பாவாய்.
ఆండాల్ తల్లి మరొక గోపకన్యకను ఈ విధంగా మేల్కొల్పుతోంది. తూర్పు దిక్కు తెల్లవారింది. మంచుతో ఉన్న పచ్చికను మేయడానికి పశువులను విడిచారు. శ్రీకృష్ణుడి వద్దకు వెళ్ళుటే గొప్ప ప్రయోజనమని తలచి వెళుతున్న తోటి గోపికలను ఉండమని చెప్పి నీ ఇంటి ముందు నిలబడ్డాము, త్వరగా లేచి రావమ్మా, నీకు కూడా స్వామిని చేరుటకు కుతూహలమే కదా. అశ్వరూపుడైన కేసి అని రాక్షసుడి నోటిని చీల్చినవాడు, చాణూర ముష్టికలను సంహరించిన దేవాదిదేవుడు అయిన ఆ స్వామి సన్నిధికి చేరి కళ్యాణ గుణాలను కీర్తించి వాద్య విశేషములతో గానము చేసి సేవించినచో ఆ శ్రీకృష్ణుడే మన మనస్థితిని పరిశీలించి కరుణించి కటాక్షించును, మన అభీష్టాలను నెరవేర్చును. కనుక ఆలస్యం చేయక లేచిరావమ్మా అని ఆండాల్ తల్లి మరొక గోపికను నిద్రలేపుతోంది. శ్రీ ఆండాల్ దివ్య తిరువడిగలై శరణం. శ్రీకృష్ణార్పణమస్తు. ఈ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. తదుపరి ఆధ్యాత్మిక పరిమళాలు గల వీడియోలు మీకు నోటిఫికేషన్గా వస్తాయి.